పూర్వ పూర్ణస్థితి, పూర్వజన్మ. మరచినటువంటి స్థితిని జ్ఞప్తికి తెచ్చుకోవడమే మరుజన్మ. ఇక్కడి నుంచి అక్కడికి పోవాలి అనుకోవటం సాధన, అక్కడి నుంచి ఇక్కడికి రావాలి అనుకోవటం సిద్ధి. ఇవన్నీ కూడా కష్ట సాధ్యాలు. ఒక యోగులకి, మంత్రబలం కలిగినటువంటి వాళ్ళకి, పూర్వజన్మ సుకృతం కలిగినటువంటి వాళ్ళకే సాధ్యాలు ఇవన్నీ. దేవుడు ఉండడం అంటే అసలు ఎవ్వరూ లేకపోవడమే, ఏ అనుభవం లేకపోవడమే దైవ అనుభవం అంటారు జిల్లెళ్ళమూడి అమ్మవారు. శ్వాస ఆగితేనే నీకు నిద్ర వచ్చేది, తిరిగి శ్వాస కదిలితేనే మెలకువ అనేటువంటిది వస్తుంది. చలనానికి ఏ శక్తి అయితే అవసరమో నిశ్చలానికి కూడా అదే శక్తి అవసరం అవుతుంది. బ్రతికి చచ్చేటువంటి వాడు అజ్ఞాని, బతికి చచ్చేటువంటి వాడు అజ్ఞాని, చచ్చి బతికేటువంటి వాడే మహాజ్ఞాని అవుతాడు. జరిగేదంతా కూడా దైవ సంకల్పమే. దేనినైనా ఆక్షేపించడం కానీ సమర్థించడం కానీ అసలు రెండూ చేయకూడదు. పొగడకూడదు, తిట్టకూడదు. భూషణ దూషణ రెండిటికీ కూడా అతీతంగా ఉండేటువంటి వాడే గొప్పవాడు అవుతాడు. తానే ఒక పెద్ద అబద్ధం. చూడండి ఏం చెప్తున్నాడు గురువుగారు ఇక్కడ, తానే ఒక పెద్ద అబద్ధం అని తెలిసేంత వరకు అసలు ఏది అబద్ధం కాదు, మొత్తం కూడా సత్యమే. భయమే బంధం, నిర్భయమే మోక్షం. అసలు నీవెవరివో విచారిస్తే దేవుడు ఎలా ఉంటాడో తెలుస్తుంది. నిన్ను నువ్వు తెలుసుకో అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అందరూ ఒకడిలోనే ఉన్నారు. ఆ ఒక్కడు ఎక్కడున్నాడు? అందరిలోనే ఉన్నాడు. సృష్టి క్రమాన్ని వివరించి చెప్పినటువంటివి వేదాలు, వేదాంగాలు, పురాణాలు. వాదము యొక్క అంతమే వేదం. ఉన్నాడా లేడా, ఉన్నాడా లేడా, లేడా ఉన్నాడా అనే వాదన వాటి అంతం కావటమే వేదాంతం అనేటువంటిది అవుతుంది. జ్ఞానులు, అవధూతలు, యోగులు వీళ్ళందరూ కూడా ఆల్రెడీ తయారయ్యే జన్మిస్తారు. జన్మించిన తరువాత తయారవ్వరు. వాళ్ళు అదే తయారైన తరువాతనే తల్లి గర్భంలో జన్మిస్తారు. మీ ఇంట్లో పదకొండు మంది కుటుంబ సభ్యులు ఉన్నారనుకోండి, ఆ పన్నెండోటువంటి వాడే భగవంతుడు, వాడెవ్వడికి కనపడదు. ఈ పదకొండు మంది చేసేటువంటి మంచి చెడు పనులన్నీ కూడా వాడు చూస్తూ ఉంటాడనమాట అదృశ్య రూపంలో.
మీ పదకొండు మందిలో పన్నెండేటువంటి వాడే భగవంతుడు. అంటే పదకొండు మందికి ఎంతైతే నువ్వు ఖర్చు పెడుతున్నావో ఆ పన్నెండో వాడికి కూడా, కంటికి కనిపించినటువంటి పన్నెండో వాడికి కూడా రోజు కొంత ఖర్చు పెట్టు. చిట్ట చివరిలో కొంత అయిన తర్వాత ఏదో ఒక విరాళం ఇచ్చేసేయి, దేవాలయాలకో అనాశ్రణాలయాలకో వృద్ధాశ్రమాలకో. ఆ ఇచ్చేంత వరకు కూడా నిన్ను వదిలిపెట్టాడనమాట. అదే భగవంతుడు. కాబట్టి ప్రతి ఒక్కడి ఇంట్లోనే అదృశ్య రూపంలో తిరుగుతూ ఉంటాడు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. స్వప్న ప్రపంచం, జాగ్రత్త ప్రపంచం రెండూ నీ మనోవికల్పనలే. అందువల్ల నీ మనస్సుని నీవే అంతర్ముఖంగా ఉంచుకో, బహిర్ముఖంగా ఉంచుకోవద్దు. ఇది సామాన్యులకు సాధ్యమా? ఒక్కసారి ఆలోచించండి. కాంతా కనకాల కోసం ఆరాటపడే మనకు, సామాన్యులకి ఇది సాధ్యమా అంటే సాధ్యం కానే కాదు, అసాధ్యం. యోగులకి అటువంటి వాళ్ళకే సాధ్యం అవుతుంది. అందుకే వాళ్ళ గురించి మనం తెలుసుకొని మానసిక పరమైన దౌర్బల్యానికి గురి కాకుండా ఉండాలి. నిరంతరం ఇతరుల దోషాలను గురించే ఆలోచిస్తే నీ మనసు పూర్తిగా కలుషితం అవుతుంది. అందుకే అందరిలోనే మంచినే చూడు అంటుంది జిల్లెళ్ళమూడి అమ్మవారు అందరమ్మ అనసూయ మహాదేవి. చంద్రుడు చల్లని వెన్నెలిస్తున్నాడు అంటే ఒకడేమంటాడు, ఆ మధ్యలో మచ్చ ఉంది కదా అంటాడు. ఆ మచ్చలో వీడి పనే. మళ్ళీ సూర్యుడు తోలుపోడు, ఎందుకని ఆయన ఈ బాల కొడతాడు అనమాట. సూర్యుడు వేడి ఎక్కువ. చంద్రుడు చల్లని వెన్నెలిస్తున్నాడు అందరూ ఆయన్ని మెచ్చుకుంటుంటే, కానీ ఒకడేమంటున్నాడు, ఆయనలో ఉండే దోషాన్ని చూస్తున్నాడు అనమాట. ఆ విధంగా అందరిలో ఉండేటువంటి మంచినే చూడు, చెడుని దోషాలని గురించి ఆలోచిస్తే నీ మనస్సు అనేటువంటి కలుషితం అయిపోయి చివరికి మానవత్వాన్ని కోల్పోవాల్సి వస్తుంది. అందుకే నీకున్నటువంటి దాన్ని తృప్తిగా తిని ఇతరులకు ఆదరంగా పెట్టు అంటుంది జిల్లెళ్ళమూడి అమ్మవారు అనసూయ మహాదేవి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Please subscribe our channel. Ullapanta Ramamurthy, world teacher. నమస్తే.